పాట్స్ పెట్టుకోవడానికి ప్లేస్ లేకపోయినా సరే గార్డెనింగ్ చేసుకోవచ్చు అనమాట. వెలుతురు, సన్లైట్ ఎక్కువ లేకపోయినా సరే మనం మొక్కల్ని పెంచుకోవచ్చు. పళ్ళ మొక్కలు అయితే దానిమ్మ, జామ, యాపిల్ పేర్, నేరేడు, లెమన్ ప్లాంట్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా ఇలాగే అన్నీ కూడా సీడ్స్ వేసి గ్రో చేసినవి. ఏవి కూడా మొక్కలు తెచ్చినవి కాదు. చిన్న మొక్క నుంచి ఇంత మొక్కలు అయినవే అనమాట. నర్సరీ నుంచి మనం తెచ్చి గ్రో చేసినవి అయితే కాదనమాట. నా ప్లేస్ లేకపోవటం, బాల్కనీస్ లేకపోవటం, మట్టిలో పెంచుకోవటం అవుతుంది అనుకుంటే వాళ్ళు ఇలా కూడా పెంచుకోవచ్చు అనమాట. కనీసం పేపర్ ఉంటే పేపర్ మీద కూడా వేసి మనం పెంచుకోవచ్చు. రోజుల్లోనే గ్రీన్ కలర్లో వచ్చేస్తాయి అనమాట. ఎండ అయితే అస్సలే అక్కర్లేదు. జనరల్గా మొక్కలు పెంచాలి అంటే చాలా ప్లేస్ కావాలి అని అనుకుంటారు కదా. విశాలమైన ప్లేస్ ఉంటే మొక్కలు ఎక్కువగా పెంచుకోవచ్చు అని అనుకుంటూ ఉంటారు అందరూ కూడా. చిన్న బాల్కనీ ఉన్న వాళ్ళు కూడా, చిన్న ప్లేస్ ఉన్న వాళ్ళు కూడా చిన్న చిన్న పాటలు కూడా మొక్కలు పెంచొచ్చు అని మనం చాలా వీడియోస్లో చూపించాము. సన్లైట్ అంటే సన్లైట్ డైరెక్ట్గా తగలకుండానే మొక్కలు పెంచుకోవచ్చు అని మనం చూపించాము కదా. పూల మొక్కలు, పళ్ళ మొక్కలు పెంచేసాము. అలాగే కూరగాయల మొక్కలు రెగ్యులర్గా కొన్ని రకాల కూరలు అయితే మనం కొనుక్కోకుండా ఇంట్లోనే గ్రో చేసుకుంటున్నాం కదా. పండ్ల మొక్కలు అయితే నేను డ్రాగను, దానిమ్మ, నిమ్మ ఇలాంటి మొక్కలను అయితే నేను ఎక్కువగా గ్రో చేసి మీ అందరికీ చూపించాను కదా. దానిమ్మకి కూడా ఇలా పూలు వచ్చేస్తున్నాయి. ఇలా పళ్ళ మొక్కలన్నీ కూడా సీడ్తోనే గ్రో చేసామన్నమాట. మనం యూజ్ చేసేసుకునే అందులో ఉండే సీడ్స్ని మనం మొక్కలుగా వేసేస్తే అవి పెరిగినవే అనమాట. ఇవన్నీను కూడా మనం ఇలా సీడ్స్తోనే పెంచాము. పూల మొక్కలు అయితే కొమ్మలతో పెంచామన్నమాట. కూడా మనం నర్సరీ నుంచి తెచ్చి గ్రో చేసినవి అయితే కాదనమాట. నార్మల్గా మనం కొమ్మలు, చిన్న చిన్న ఆకులు తెచ్చి పెంచుకున్నవే ఇవన్నీను. మీ దగ్గర నైన్ ఇంచెస్ పాట్ ఉందా? అయితే మీకు నచ్చిన కూరగాయలని మీరు ఇంట్లోనే గ్రో చేసుకోవచ్చండి. ఇప్పుడు అలాంటి మొక్కలు అయితే ఫోర్ are five inches పాట్లో కూడా మీరు పెంచేసుకోవచ్చు. మిరపకాయలు, టమాటాలు, వంకాయ మొక్కలు కూడా చిన్న చిన్న పాట్స్లో మీరు చక్కగా పెంచేసుకోవచ్చు అనమాట. మీకు చిన్న బాల్కనీ ఉన్నా, చాలా తక్కువ స్థలం ఉన్నా, మీకు మొక్కలు పెంచాలని ఇంట్రెస్ట్ ఉంటే చాలు, చక్కగా మొక్కలు గ్రో చేసుకోవచ్చు. మట్టి లేకపోయినా, స్థలం లేకపోయినా, గార్డెన్ పెంచుకోవడానికి మీకు పాట్స్ లేకపోయినా చిన్న చిన్న ఫుడ్ బాక్సెస్లో కూడా మీరు మొక్కల్ని ఈజీగా గ్రో చేసేసుకోవచ్చు. చిన్న చిన్న ఆకుకూరలు అంటే శనగలు, మైక్రోగ్రీన్స్ ఉంటాయి కదా, మెంతి కూర, ఆవకూర ఇలాంటివన్నీ ఈజీగా అయితే గ్రో చేసుకోవచ్చు. కానీ పెసర్లు కానీ ఏమైనా పెంచుకోవచ్చు. చూసారా, ఇందులో ఇది నేల ఉసిరి అనమాట. నేల ఉసిరికి ఎన్ని ఔషధ గుణాలు ఉంటాయో, ఎన్ని మొక్కలు వచ్చాయో చూడండి. ఇక్కడ లెమన్ ప్లాంట్స్ చూసారా, ఇవి సీడ్స్తో వచ్చినవన్నమాట. ఇలానే మన గార్డెన్లో చిన్న చిన్న మొక్కల నుంచి పెద్ద మొక్కల్లాగా పెంచుకుంటూ ఉంటాము. శనగల్ని ఈజీగా ఎలా గ్రో చేసుకోవాలి, వాటర్ ఎలా ఇవ్వాలి అనేది కూడా చూద్దాము. వీటికి మట్టి నీళ్లు లేకుండా గ్రో చేయడం చూపిస్తాను. మట్టిలో కూడా గ్రో చేయడం అనేది చూపించేస్తాను. బాల్కనీస్ లేకపోవటము, మట్టిలో పెంచుకోవడం కష్టమవుతుంది అనే వాళ్ళకి కూడా ఈజీ ఈజీ మెథడ్స్ చూపిస్తాను. ఈ మెథడ్తో ఆకుకూరలాగా పెంచుకోవచ్చు అనమాట. సో శనగలని, ఈ ముడి శనగలు ఉంటాయి కదా, ఆ శనగల్ని రాత్రి అంతా ఇలా నానబెట్టి ఉంచుకోవాలన్నమాట.
అన్నీ వడగొట్టేసి బట్టలో కానీ ఏదైనా ఒక డబ్బాలో కానీ పెట్టారనుకోండి, ఇలా మొలకలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో టిష్యూ పేపర్ వేసేసి దానిపైన చిన్న శనగల్ని ఇలా వేసేసి వాటరు స్ప్రే చేసుకోవాలి. ఇలా లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట. పెట్టుకున్నాక దీనిపైన మూత అయితే పెట్టేసుకోవాలి. అప్పుడు గ్రీన్గా అయితే మొలకలు వచ్చేస్తాయి. అప్పుడు మూత తీసేసేయాలన్నమాట. మూత పెట్టేసి ఉంచేసేయాలి. రోజు కొంచెం కొంచెం వాటర్ స్ప్రే చేసుకుంటూ కొంచెం ఆకులు గ్రీన్ కలర్లో వచ్చేసాక, ఈ చక్కగా మీకు గ్రీన్గా మొక్కలు వస్తున్నాయి అని తెలిసాక ఆ శనగలు వెట్టయ్యాక తీసేసేయాలన్నమాట. ఎక్కడైనా పెట్టుకోవచ్చు, బాల్కనీలో పెట్టుకోవచ్చు, అలమారాల్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా సరే దీన్ని మీరైతే పెట్టేసుకోవచ్చు అనమాట. విరిగిపోయిన వాటిని మనం ఆకుకూరల్లో అలా వాడుకోవచ్చు అనమాట. గార్నిష్కి లేకపోతే సలాడ్స్లో ఎలా అయినా వాడుకోవచ్చు. గ్రీన్స్కి మనం ఎలా వాడుకుంటాం అలా కూడా వాడుకోవచ్చు అనమాట. మట్టి లేకుండా, నీళ్లు లేకుండా, అంటే ఎక్కువ ఎక్కువ వాటర్ అవసరం లేకుండా కూడా మనం ఇలా కూడా గ్రో చేసుకోవచ్చు. చాలా హెల్దీగా ఉంటాయన్నమాట. అవి ఎక్కువగా గ్రో అవ్వవు. అదే మట్టిలో అయితే ఎక్కువగా అయితే గ్రో అవుతాయి. మూతలో కూడా పెంచుకోవచ్చు అనమాట. కేవలం పేపర్ మీద కూడా మీరు పెంచుకోవచ్చు అనటానికి ఇదే చిన్న ఉదాహరణ. అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో చాలా అయితే పోషక విలువలు కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇది ఆకులు వచ్చాక ఆ వాటిని వాడటం వల్ల అందులో బీ కాంప్లెక్స్ విటమిన్ కూడా ఉంటుందన్నమాట. అది అయితే మనకి చాలా మంచిది. లో మనం పెంచుకోవాలి అంటే రెండు బౌల్స్ అవసరం అవుతాయి అన్నమాట. ఇది ఒక బౌల్స్, దీనికి హోల్ పెట్టేసాను. ఇంకొక బౌల్కి అయితే హోల్ పెట్టమన్నమాట. ఇందులో అయితే వాటర్ పోసేస్తాము. ఈ ఫుడ్ పాసిల్స్లో బౌల్స్ వస్తూ ఉంటాయి కదా, వాటిని ఇలా వాష్ చేసేసి వీటికి కన్నాలు చేసేసుకుని ఉంచుకోవాలి. బౌల్లో అయితే వాటర్ తీసేసుకోవాలన్నమాట. ప్లాస్టిక్ బుట్టలు ఉంటాయి కదా, అలాంటివైనా వాడుకోవచ్చు. ఇలా ఫుడ్ బౌల్స్ అయినా కానీ వాడుకోవచ్చు. కన్నాలు చేసిన బౌల్ ఉంది కదా, ఇందులో ఆల్రెడీ మొలకలు వచ్చేసిన శనగలన్నీ కూడా ఇలా ఇందులో పోసేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం పోసేసుకోవాలి. ఇంకొక బౌల్ కావాలని చెప్పాను కదా, అది ఈ బౌలు. ఈ బౌల్లో వాటర్ నింపేసుకుని ఈ కన్నాలు ఉన్న బౌల్ని ఇలా ఇందులో పెట్టేయాలన్నమాట. మునిగినంత వరకు ములుగుతుంది. పెట్టేశాక టూ టీ త్రీ డేస్కి ఆ రూట్స్ అన్నీ కూడా చక్కగా అడుగున ఫామ్ అయిపోయి చుట్టేసుకుంటూ ఉంటాయన్నమాట. ఎక్కువ రూట్స్ వచ్చేసాయి అనుకోండి, పెద్ద వాటర్ బౌల్ అయితే పెట్టేసుకోండి. లేదు సరిపోతుంది అనుకుంటే అదే ఉంచేసుకోవచ్చు. ఈ బౌల్లో ఉన్న వాటర్ని రోజు అయితే మారుస్తూ ఉంటే బాగుంటుంది. మనం రోజు మార్చకపోతే మనకు గుర్తుండదు అనమాట. గుర్తుండకపోతే కనుక ప్రాబ్లం అవుతుంది. అంటే టూ త్రీ డేస్ అయిపోయినాయి అనుకోండి, వాటికి దోమలు వచ్చేస్తాయి అనమాట. అందుకని రోజు మార్చుకుంటూ ఉంటేనే చక్కగా గ్రో అయిపోతాయి. రోజు మారుస్తూ ఉన్నారనుకోండి, వాటర్ ఫ్రెష్గా ఉంటాయి, ఫంగస్ కూడా రాదు. ఫైవ్ డేస్కి గ్రీన్ కలర్లో మొలకలు అయితే వచ్చేస్తాయి. మీకు ఆకులు వచ్చేసాక మైక్రో గ్రీన్స్గా వాడుకోవచ్చు, లేకపోతే దాన్ని అలాగే పెద్దగా అయ్యాక ఆకుకూరల్లాగా వాడుకోవచ్చు, లేకపోతే అలాగే తినేయచ్చు. ఎలా చేసినా కానీ మన హెల్త్కి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. కింద బౌల్లో రూట్స్ అనేవి చక్కగా పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. వాటికి ఎంత స్పేస్ ఉంటే అంత స్పేస్లో రౌండ్ రౌండ్గా అయిపోతూ ఉంటాయి. ఇందులో పైన ఆకుకూరలు పెరిగిపోతూ ఉంటాయి. అయితే దీనికి ఎండ అయితే అక్కర్లేదు. ఏ కిటికీ దగ్గర మన కిచెన్లోనో ఏదో ఒక మూల పెట్టేసినా సరే చక్కగా అయితే గ్రో అయిపోతాయి. రెండు రోజుల తర్వాత వీటిని అయితే మీరు డైరెక్ట్గా వాడేసుకోవచ్చు. నాకు ఇవి వచ్చాక నేను కమ్యూనిటీ పోస్ట్లో మీకు పోస్ట్ చేస్తాను. అప్పటిదాకా ఛానల్ మీద రెండు కళ్ళు వేసి ఉంచండి. శనగల్ని మనం మట్టిలో కూడా ఎలా పెంచుతామో ఇప్పుడు చూపిస్తాను. మట్టిలో పెంచేటప్పుడు ఇవే శనగల్ని కొంచెం కొంచెం స్పేస్ ఇచ్చి వీటిని మనం ఇలా పెట్టేసుకోవాలన్నమాట. అంటే ఒక పాట్కి ఒక త్రీ are four పెట్టుకున్నాం అనుకోండి, నాలుగైదు మొక్కలు అయితే వస్తాయి. వన్ ఇంచ్ వన్ ఇంచ్ space ఇచ్చేసి పెట్టుకోవాలి. ఒక టూ త్రీ డేస్కి ఇవి చక్కగా మొక్కల్లాగా అయితే పెరిగిపోతాయి. ఇప్పుడు మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఈ వీటికి వాటరింగ్ ఎలా చేయాలి అని. ఎప్పుడూ కూడా చిన్న చిన్న పాట్స్లో ఉన్న మొక్కలకి వాటరింగ్ ఇలా స్ప్రింకిల్ చేస్తే చాలా చక్కగా మొక్కలు పైకి వచ్చేస్తాయి అన్నమాట. ఎక్కువగా పోసేసారనుకోండి అవి అటు ఇటు పడిపోయే ప్రమాదం ఉంది. ఇవి కనుక పెరిగాక ఆకుకూరల్లాగా వాడుకోవచ్చు. ఇవి పెద్దగా అయ్యి వాటి చిగుర్లని మనం వాడుకుంటే బాగానే ఉంటుంది. మరీ పెద్దగా అయిపోతే కనుక అవి టేస్ట్ ఉండవు అనమాట, బాగోదు. అందుకని కొంచెం చిన్నగా ఉన్నప్పుడే వాటిని వాడేసుకోవాలి. ఎప్పుడైతే పెరిగాయో వాటికి పూలు వస్తాయి. ఆ పూలు కాయల్లాగా మారిపోతాయి అన్నమాట. అవే వదిలేస్తే కొన్ని రోజులకి వడిలిపోయినట్టు అయిపోతాయి. అందులో శనగలు తయారైనట్టుగా మనకు కనబడుతుంది. నేను అది కూడా మీకు నెక్స్ట్ కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేస్తాను. మన కిచెన్లో ఉండే మెంతులు, ఈ మెంతుల్ని కూడా మీరు నానబెట్టి వేసుకోవచ్చు, లేదా ఇలాగే వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే నానబెట్టకుండానే కిచెన్లోంచి తీసుకొని ఇంకో బాక్స్ డైరెక్ట్గా ఇలా వేసేస్తున్నాను. ఇలా వేసుకొని మెంతి కూరని ఈజీగా అయితే గ్రో చేసుకోవచ్చు. దీనిపైన లైట్గా అయితే మట్టిని ఇలా కవర్ చేసేసి కొంచెంగా వాటరింగ్ చేసేయడమే. ఇలా మన గార్డెన్లో చిన్న చిన్న పాట్స్లో కూడా ఆకుకూరలను అయితే మనం ఈజీగా గ్రో చేసుకోవచ్చు. అది మన సలాడ్స్లో వాడుకోవచ్చు, కర్రీస్లో వాడుకోవచ్చు, దేంట్లో అయినా మనం వాటిని యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. మనం చేతులతో మనం పెంచుకున్నవి అయితే అవి మనకి ఎంతో హెల్తీని, ఆరోగ్యాన్ని ఇస్తాయి కదా. ఇప్పుడు మెంతుల తర్వాత ఆవాలు చూపిస్తాను. ఆవాలు మైక్రో గ్రీన్స్ కూడా చాలా బాగా అయితే యూజ్ అవుతాయి మనకి వంటల్లో. నేను ఇక్కడ ఒక మట్టి మూత తీసుకున్నాను అనమాట. ఈ మట్టి మూతలో కిచెన్లో ఉండే ఆవాలు ఉన్నాయి చూసారా, ఈ ఆవాల్ని ఇలా పల్చగా జల్లేస్తున్నాను అనమాట. ఈ ఆవాలు కూడా మనకి మైక్రోగ్రీన్స్ లాగా బాగా ఉపయోగపడతాయండి. హెల్త్కి చాలా అయితే మంచిదన్నమాట ఈ ఆవాలు. ఈ ఆవాలతో పాటు ఫ్లాక్స్ సీడ్స్ కూడా నేను జల్లి చూపిస్తాను. ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ చూడండి, అసలు ఇవి మనం పొడి చేసుకుని రోజు ఒక స్పూన్ వాటర్లో ఈ పొడిని కలుపుకొని తాగినా మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. అలాంటి ఫ్లాక్స్ సీడ్స్ కూడా మనం మైక్రోగ్రీన్స్గా వేసుకొని వాటిని కూడా మనం తినొచ్చు. నేను ఇప్పుడు ఇవి కూడా పెరిగాక మీకు చూపిస్తాను. ఇలా ఆవాలు ఇవి వేసేసుకున్నాను కదా, లైట్గా వాటర్ని ఇలా స్ప్రింకిల్ చేసేసుకున్నాం. ఎప్పుడు మీకు వెట్టగా అనిపిస్తే వదిలేయండి, వెట్టగా లేకపోతే కనుక అప్పుడు చేసేయండి. మరీ తడిగా ఉన్నప్పుడు కనుక మీరు చేసేస్తే అవి అన్నీ అన్నమాట కుళ్ళిపోయే ప్రమాదం ఉంది, ఫంగస్ వచ్చేస్తాయి. కాబట్టి చూసుకొని వాటరింగ్ అనేది చేయండి ప్రతి పాట్కిను. ఇవన్నీ ఈ మూడు పాట్స్లో పెట్టాను కదా, ఇవి రాగానే నేను మీకు కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేస్తాను. మీ గార్డెన్లో కూడా ఈజీగా ఇలా చక్కగా మైక్రో గ్రీన్స్ని పెంచుకొని సలాడ్స్లో వేసుకోవచ్చు, కర్రీస్లో వేసుకోవచ్చు, డైరెక్ట్గా కూడా తినేయచ్చు. మంచి టేస్టీ అండ్ హెల్దీ అనమాట. మీకు ప్లేస్ లేకపోయినా, స్థలం లేకపోయినా, మట్టి లేకపోయినా పేపర్ ప్లేట్స్లో కూడా పెంచుకోవచ్చు అని నేను ఇందాక చూపించాను కదా. అలా మీరు కూడా ఇలాంటి మైక్రో గ్రీన్స్ మన పోపుల డబ్బాల్లో ఉండే మెంతులు, ఆవాలు, మైక్రో గ్రీన్స్ పెంచుకున్నా కానీ మనకి చాలా హెల్త్ పర్పస్ మీద ఉపయోగపడుతుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేస్తారని కోరుకుంటున్నా. Happy gardening, bye bye. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.